आता लगे तुम्हाला तो मर्ची क्वालिटी का देखो।
डालने के टाइम में बराबर डाल लिया ना। पूरा करता क्या नहीं टाइम में उसको पैसा वेहिकल कर रहा है तो संदीप से, संदीप कर रहा है।
ఎన్ని హోల్స్ ఉన్నా కూడా కడ్డీలన్నీ క్లీన్ చేయించారు, రిమూవ్ చేయించారు.
వర్షాకాలము కొద్దిగా శానిటేషన్ మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ వర్షాలు పడుతూ ఉంటాయి, ఈగలు ఎక్కువ ఉంటాయి, మీరు పని చేయలేరు, పని చేసే ఎన్విరాన్మెంట్ ఉండదు కాబట్టి. కానీ అవుట్ ఆఫ్ the అయినా నిలబడాలి ఈ టైంలో. కొద్దిగా శానిటేషన్ మీద కొద్దిగా బాగుండండి. సరే, స్లమ్స్లో ఎస్పెషల్లీ బాగా చూసుకోండి, లేదంటే సీజనల్ డిసీజ్, కంటీజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అన్నీ వస్తాయి.
ఫాగింగ్ కూడా మోటార్స్ రెడీ చేయండి సార్. లోపల ఉండడం ఎందుకంటే దోమలు విపరీతంగా ఎక్కడెక్కడైతే నిలబడతాయో స్టాగ్నెంట్ వాటర్, దోమలు ఎక్కువ, మళ్ళీ జ్వరాలు ఓవర్ అయిపోతాయి. అందుకు ఫస్ట్ దాని స్ప్రేయింగ్, కెమికల్ స్ప్రేయింగ్ జరగాల, ప్లస్ ఫాగింగ్ కూడా జరగాల.
స్ప్రేయింగ్ పక్కాగా చేస్తాం.
వాటిలో కూడా సరిగ్గా మీరు పెట్టండి సార్, పని చేయడం లేదు వీళ్ళు. అలాంటి కాలువలు కూడా వాటిలో కూడా తీసేసేయండి. ముందు మారి చేయొద్దండి.
సార్, ఇప్పుడు మన దగ్గర ఉండే స్టాఫ్ దీనికి సరిపోతారా, లేకపోతే ఏమన్నా అడిషనల్గా ఏమన్నా
ఇంకా ఇప్పుడు అడిషనల్ వర్కర్లు 20 మెంబర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళతో కలుపుకొని చేస్తాం. వీళ్ళు 140 మంది అవుట్ సోర్సింగ్, పర్మనెంట్ వాళ్ళు, వీళ్ళు 20 మెంబర్స్ అడిషనల్.
అదే ఇక్కడ చేసేదానికోసము సార్ చెప్పినట్లు సార్
ఇక్కడ దీనికి మేమేం అవసరం, మనం ఒక్కరు టీం, అందరినీ టీం పెట్టేసి 2 డేస్లో అంతా క్లియర్ చేసేస్తాం.
అది అందరినీ టీం వర్క్ సార్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్తారో చేసేయండి. సార్, మీది కూడా ముందర రండి. ఆయన సార్.
2 డేస్లో అంతా క్లియర్ చేసేస్తాం.
2 డేస్లో మొత్తం చేసేయండి. ఎందుకంటే మళ్ళీ సార్
అందరినీ పెట్టేస్తాం, వర్కర్లు అందరినీ పెడితే అయిపోతుంది.
ట్రాక్టర్లు పెట్టేసి అప్పటికప్పుడు చెత్త ఎత్తించేయాలి.
जलाने का, जलाने काम करना।
जलाने का।
अंदर जलाओ नहीं, अंदर उठा लेता।
లేదు, తీసేస్తాం. అలా ఏం లేదు. లేదు, లేదు, లేదు. వెహికల్స్ లిఫ్ట్ చేసి లేదు, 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 పెట్టము.
శ్మశానంలో అగ్గి పెట్టకూడదంట.
వీడియో అగ్గి ఎప్పుడు పెట్టలేదు. ఆ పక్కన మీరు ఎవరో క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం, మేమైతే తీసింది ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసేస్తాం.
అది డివైడ్ చేయండి సార్, అది పగలగొట్టండి.
హోల్స్ పోకుండా వేరే చెక్ చేసి దానికి ఎక్కువ చేస్తాం సార్. హోల్స్లో పోతున్నాయి, వర్షం నిలిచిపోయిందంటే మళ్ళీ మామూలుగా కాలువలోకి వెళ్ళిపోతుంది. పెట్టేటుంటే ఇంకా
కాలువ పూర్తిగా అని చెప్పేది వాటర్ వర్షం వస్తుంది కాబట్టి అవుతుంది. వర్షం అయిపోతే వెళ్ళిపోతుంది, క్లియర్ అవుతుంది. ఆల్రెడీ హోల్ పెట్టి ముందుకు పంపిస్తాను.
హోల్ పెట్టింది కదా.
హోల్ కాదులేండి, ఊరికే మీరు షాపుల్లో అన్నీ అన్నీ పోతుండే. ఒకసారి మీరు ఆ పరిస్థితి చూడండి.
ఆడ కట్ చేసినా కూడా అట్లే ఉంటుంది అది.
అవును, ఎక్కడైతే డౌన్ ఉందో అక్కడ మనం పంపించేదానికి పాసిబిలిటీ ఉంది. ఎక్కడ ఉంది అనేది చూడండి.
బేసిక్గా ప్రాబ్లం ఎందుకుందా?
అలా రోడ్ డౌన్ చేసేసినారు, కాలువ చిన్న కాలువ కట్టినారు, రోడ్ డౌన్ చేసినారు.
ఎందుకు
ఈ పక్కకు రావాలి మనకు వాణి స్ట్రీట్ లెక్క వాణి స్ట్రీట్ లెక్క అది
వాణి స్ట్రీట్ సార్ వచ్చేది.
వాణి స్ట్రీట్ పోయేది.
డివైడర్స్లో ఉంటే వాణి స్ట్రీట్లోకి పోతుంది.
మీ ఇంజనీరింగ్ అది ఉండాలి. పని చేసేటప్పుడే ఏదైనా కానీ చిన్న చిన్న దాంట్లో ముందు చూపు పెట్టుకొని చేయాలి.
పూర్తిగా
నాలుగు సార్లు డబ్బులు ఖర్చు పెడతారు.
ఇక్కడంతా ఇంత 2 అడుగులు కాలువ కడితే ఆడ మాత్రం అడుగు కాలువ కట్టినారు. అది అప్పుడు వాళ్ళ ఇదే డ్రాయింగే తప్పు, అది జరిగిపోయింది. ఇప్పుడు నీళ్లు పోయేదానికన్నా చూడాలి కదా, ఏంటో ఒకటి చూడిపోండి. అంత క్లియర్గా
దానికి డివైడర్స్ హోల్స్
హోల్స్ ఉన్నాయి. మీరు దానికి కడ్డీలు ఉన్నాయి, అడ్డము చెత్త అడ్డపడిపోయింది. ఎవరు చెత్త నీళ్ళలో పోయి ఇప్పుడు
కడ్డీలు కావాలంటే
కట్ చేయమని కడ్డీలు కట్
ఏమైనా
కడ్డీలు రిమూవ్ చేస్తాం, కడ్డీలు రిమూవ్
చేయించేసేయండి.
అట్లనే చేయండి.
కడ్డీలు కట్ చేయించండి.
చేస్తాను, కడ్డీలు.